pitapuram ఎమ్మెల్యే గారి తాలూకా. మస్తు అనిపించిందండి చూడగానే. మీలో ఎంతమంది pawankalyan ఫ్యాన్స్ ఉన్నారు చెప్పండి. నేనైతే pawankalyan ఫ్యాన్ అండి. vijayawada ఎంటర్ అవ్వగానే మాకు ప్రత్యక్షమైంది ఒక పొగగొట్టం అండి. బాబోయ్, ఆ పొగగొట్టం చూడండి. ఆ గొట్టంలో నుంచి పొగ వస్తూనే ఉన్నది, వస్తూనే ఉన్నది, వస్తూనే ఉన్నది, కంటిన్యూగా వస్తూనే ఉందండి బాబు పొగ. అది ఎంత పొల్యూషనో చూడండి.
Jungle. Audio Jungle.
మేము vijayawada సిటీలోకి ఎంటర్ అయిపోయాము. చూడండి, ఎంటర్ అవ్వగానే కొండలు గుట్టలు అన్నీ కనిపిస్తున్నాయి. తర్వాత సిటీలోకి ఎంటర్ అవ్వగానే అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాక అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఫ్రెష్ అవుదామని మేము వెళ్తున్నాము. మీలో ఎంతమందికి అమ్మవారి అక్కడ ఎలా వెలిసారు, స్వయంభుగా ఎలా వెలిసారని ఎంతమందికి తెలుసండి? నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటాను. అప్పట్లో కీలుడు అనే ఒక ముని ఉండేవారండి. సో ఆయన అమ్మవారి కోసం తపస్సు చేశాడంట. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమవుతే నీకేం కావాలి అని అమ్మవారు అడిగారంట. అప్పుడు ఆ కీలుడు అన్నాడంట, మీరెప్పుడు నా హృదయంలో కొలువై ఉండాలి, నాకు ఆ వరం ఇవ్వండి అంటే సరే అని అమ్మవారు ఓకే అని చెప్పి వెళ్ళిపోతుందంటండి. అప్పుడు అమ్మవారు రాక్షస సంహారం చేసి వచ్చేటప్పుడు నువ్వు కృష్ణానది తీరాన కీలుడివై అక్కడ ఒక పర్వతంగా ఉంటావు, అప్పుడు వచ్చి నీ దగ్గర నీ సేద తీరుతానని వరం ఇచ్చి అమ్మవారు వెళ్ళిపోతారంట. అమ్మవారు వరం ఇచ్చినట్టుగానే రాక్షస సంహారం చేసిన తర్వాత అక్కడ కీలుడు పర్వతంగా ఉంటాడు కదండి, అక్కడ అమ్మవారు స్వయంగా వెలుస్తారంట. అయితే అమ్మవారు రాక్షస సంహారం చేశారు కదా, అప్పుడు ఇంద్రుడే స్వయంగా వచ్చి అమ్మవారిని పూజిస్తారంట. అందుకే దానికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరు వచ్చిందండి. అందుకే ఇంద్రకీలాద్రి దుర్గమ్మ, kanakadurgamma అంటే అంత ఫేమస్ అనమాట. సో నాకు తెలిసింది మీకు చెప్పాను. మీలో ఎంతమందికి ఇది తెలుసు నాకు చెప్పండి, ఓకేనా? సో మేము ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని ఆటో మాట్లాడుకున్నాం. ఎందుకంటే కార్లో వెళ్ళడానికి లేదండి, చాలా ప్రాబ్లం ఉంది అక్కడ కారు పార్కింగ్. కారు చాలా దూరంగా పార్క్ చేసుకున్నాము. అట్లా మా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాము. చూసారా ఆ కొండలు, కృష్ణా నది ఎంత మంచిగా అనిపిస్తుందో. కంపల్సరీ ఇయర్లీ వన్స్ అన్నా ట్వైస్ అన్నా కంపల్సరీ వెళ్ళాలండి. వెళ్ళి మన పిల్లలకి అన్నీ చూపించాలి. మనకున్న కల్చర్ అవన్నీ పిల్లలకి అలవాటు చేయాలండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం చెప్తూ ఉంటే పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో మేము ఇంకా కృష్ణా అక్కడ ఆటో దిగేసామండి. దిగిన తర్వాత ఫ్రెష్ అవుదామని చెప్పి కృష్ణానది దగ్గరికి వెళ్తున్నాము. కానీ నేను ఒకటి చెప్తున్నానండి, అసలు నీట్నెస్సే లేదండి. అస్సలంటే అసలు నీట్నెస్సే లేదు తెలుసా. చాలా అంటే చాలా టూ మచ్ ఉన్నది, చాలా గలీజ్ అంటారు కదా, అట్లా ఉన్నదండి అసలు అమ్మవారి అక్కడ నది దగ్గర అయితే. సో మేము ఇంకా ఆమె దగ్గర పసుపు కుంకుమ అన్నీ తీసేసుకొని, కొబ్బరికాయ అన్నీ తీసేసుకొని, మా వస్తువులన్నీ ఆమె దగ్గర పెట్టేసి ఇంకా ఆమె దగ్గర పెట్టేసేసి కిందకి వెళ్తు. సో అన్నీ తీసుకొని కిందకి వెళ్తున్నామండి. అయితే నేను కవర్ ఒకటి మర్చిపోయానండి. ఎందుకంటే మనం ఫ్రెష్ అయిన తర్వాత బట్టలన్నీ వేయడానికి ఇంకో కవర్ కావాలి కదా. ఎందుకంటే ఫ్రెష్ అయ్యాక వేసుకునేదానికి ఒక కవర్ తీసుకున్నాను, కానీ ఫ్రెష్ అయిన తర్వాత ఆ బట్టలు వేయడానికి ఇంకో కవర్ తేవడం మర్చిపోయాను అనమాట. అక్కడ కార్ పార్కింగ్ దగ్గర కొంచెము అంత గజిబిజి అయిందండి. సో నేను మర్చిపోయాను. సో అట్లా మర్చిపోయినా పర్లేదండి, ఎందుకంటే మనకి ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక 10 రూపీస్ ఇస్తే వాళ్ళు పెద్ద పాలిథిన్ కవర్ లాగా ఇస్తున్నారు. సో మనకి ఇబ్బంది ఏం లేదు. అక్కడికి వెళ్ళాక మనము మన కవర్లో ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో మా బాబు అడుగుతున్నాడు, మమ్మీ ఇదేనా కృష్ణా నది, నాకు చాలా నచ్చింది, చాలా బాగుందని ఎగ్జైట్ అవుతున్నాడు. మేము ఇక్కడ ఫ్రెష్ అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. అక్కడ అమ్మవారి దర్శనానికి మొబైల్స్ not allowed అండి. మనము వెళ్ళబోయే ముందే ఫోన్ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోవాలి. సో మా మొబైల్స్ అని లాకర్లో పెట్టి వెళ్ళాము. అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. అస్సలు నీట్నెస్ లేదండి. పైన కూడా అమ్మవారి దగ్గర అయితే శుభ్రత అనే పదానికి ఆమడ దూరంలో ఉన్నది. చాలా ఘోరంగా ఉందండి అక్కడ. అసలు మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేస్తలేరండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇలాగ చాలా వీడియోస్ పెట్టగలుగుతాను. Thank you, bye. ఇంకో వీడియోలో కలుద్దాము.